అల్లూరి జిల్లా అనంతగిరి మండలం కివర్ల పంచాయతీ తంగెలబంద గ్రామంలో గల గిరిజన విద్యార్థులకు విద్య అనేది ఒకవైపు అందని ద్రాక్షలా మరోవైపు దేవుడు వరమిచ్చిన పూజారి వరమివ్వనట్టు ఉంది. ఈ గ్రామానికి చెందిన విద్యార్థులు తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ మా గ్రామంలో స్కూల్ లేక రోజురోజుకు మా విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. స్కూల్ మంజూరు చేయమని గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు చేస్తే మా విద్యార్థులు భవిష్యత్తుపై దృష్టి సారించిన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మా గ్రామానికి స్కూల్ మంజూరు చేశారు. అయితే మా గ్రామంలో గల స్కూల్కి ఒక ఉపాధ్యాయుని నియమించారు. అయితే ఆ మాస్టారు అప్పుడప్పుడు విధులకు వస్తూ ఆయన రాని సమయంలో ప్రత్యామ్నాయంగా ఇదే గ్రామంలో 10వ తరగతి చదువుతున్న కుర్రవాడికి 4000 జీతం ఇచ్చి ఆ కుర్రవాడితో మా పిల్లలకు విద్యా బోధన చేస్తుండటంతో మా పిల్లలు విద్యకు దూరం అవుతున్నారనే బాధతో మా గ్రామంలో గల పాఠశాలకు నియమించిన ఉపాధ్యాయులు ప్రతిరోజు రావడం లేదని ఈ మధ్యకాలంలో సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయగా నేడు మండల అధికారులు మా గ్రామాన్ని సందర్శించి ఈ గ్రామానికి ఉపాధ్యాయులు రావటం కష్టం, పక్క గ్రామంలో ఉన్న స్కూల్కి మీ పిల్లలను పంపాలని ఆదేశాలు జారీ చేయగా మేము దానిని తిరస్కరించామని, ఎందుకంటే మేము గంగవరం పాఠశాలకు పిల్లలు పంపించాలంటే వాళ్ళు తిరిగి వచ్చే వరకు మేమంతా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఉండాలని, దీనికి కారణం పాఠశాలకు వెళ్లే మార్గమధ్యంలో కొండలు వాగులు ఉన్నాయి, వారు ఏ క్షణంలోనైనా ప్రమాదం బారిన పడవచ్చని తెలిపారు.
అయితే ఇక్కడ స్కూల్కి టీచరు రావట్లేదు. వచ్చిన వారానికి ఒకసారి వస్తున్నారు. దీని వలన మా పిల్లలు చదువుకోవడానికి వెనుకబడుతున్నారు. మాకు టీచర్ రావట్లేదని అధికారులకి ఫిర్యాదు చేస్తున్నాను. అయితే ఈరోజు అధికారులు ఇక్కడ వచ్చారు. ఇక్కడ పిల్లలకు గంగవరం స్కూల్కి రమ్మంటున్నారు. మా అక్కడ వెళ్ళాలంటే గడ్డలు వాగులు దాటి వెళ్ళాలి. సుమారు 2 కిలోమీటర్లు ఉంటుంది దూరము. చాలా ప్రమాదంగా ఉంటుంది దారి. కొంచెం గడ్డలు కూడా ఉంటాయి, వాగులు దాటి వెళ్ళాలి. కొంచెం మరి వర్షాకాలంలో ఏదైనా వస్తే మరి మధ్యదారిలో పిల్లలు ఏమైనా అవుతే మాకు ఏడు తెలియదు. మరి మా ఊర్లో 25 మంది పిల్లలు ఉన్నారు. గంగవరంలో 21 మంది ఉన్నారు. అక్కడ నలుగురు టీచర్ ఉన్నారు. ఇక్కడ ఇద్దరిని పంపిస్తారని కోరుకుంటున్నాం.
మాస్టర్ కావాలి. మా తంగెలబంద స్కూల్లో మాస్టర్ కావాలి. మా తంగెలబంద స్కూల్లో మాస్టర్ కావాలి. వెళ్ళాలంటే 2 కిలోమీటర్ దూరం ఉంది. ఇవ్వాలి, ఇవ్వాలి. మంద స్కూల్లో మాస్టర్ కావాలి. మా తంగెలబంద స్కూల్లో మాస్టర్ కావాలి. మా తంగెలబంద స్కూల్లో మాస్టర్ కావాలి.
అల్లూరి జిల్లా అనంతగిరి మండలం కివాల పంచాయతీ టంగలబంద గ్రామంలో 25 మంది పిల్లలు ఉన్నారు. గంగవరంలో 21 మంది ఉన్నారు. అయితే ఇక్కడ నుంచి టంగలబంద పిల్లలు వెళ్ళాలంటే మధ్యలో గడ్డ ఉంది. మరి వానాకాలం అయితే చాలా ఇబ్బందిగా ఉన్నట్టు, అటు నుంచి రావడమైనా ఇటు నుంచి వెళ్ళడమైనా చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలు వానాకాలం అయితే తడిచిపోతే జ్వరాలు వస్తున్నాయి, జబ్బులు వస్తున్నాయి, జలుబులు పడుతున్నాయి. మరి నలుగురు టీచర్లు ఉన్నారు. ఈ తంగలబంద గ్రామం రావాలంటే ఎవరు మాస్టర్లు రావట్లేదు. ఒక భాష వాళ్ళంటూ పెట్టున్నారు. వాళ్ళకి 4000 జీతము ఇస్తున్నాడు. వాళ్ళకి చెప్పి ఆయన కూడా రావట్లేదు. వీడు ఆడొస్తే కదా వీడు ఏదైనా పాటలు కానీ ఏదైనా పిల్లలకి చెప్పడం చాలా బాగా ఉంటుంది. ఆడు రాకపోయినప్పుడు వీళ్ళకి పిల్లలు ఎలాగా భాష వాళ్ళంటూ ఎలాగా చెప్పగలుగుతాడు? ఈ రాకపోతే మరి వీళ్ళకి వీడు వచ్చింది వీడు చెప్తున్నాడు. ఆడొస్తే కదా మరి ఏదో పాఠం కానీ ఏదో చెప్పడానికి చాలా బాగుంటుంది. దయచేసి జిల్లా కలెక్టర్ గారు మాకు స్కూలు టీచర్ని బాగా మరి పెట్టండి.
నమస్తే అందరికీ. ఇప్పుడు స్టాల్ గ్రామం, అనంతగిరి మండలం, కివాల పంచాయతీ వెళ్ళి మేము ఒక వార్డు వచ్చాము. ఇప్పుడు మాకు టీచర్ కావాలి. ఇక్కడ పిల్లలు నడవడానికి చాలా ఇబ్బంది అవుతున్నారు. ఇప్పుడు కొద్దిగా మాల ప్రాంతం. మరి ఇక్కడ మాకు కివాల మరి ఇక్కడ స్టాంగల్బంద గ్రామంలో ఒక టీచర్ కావాలి మాకు. ఇప్పుడు నడవడానికి చిన్నపిల్లలు కొద్దిగా నడవడానికి ఇప్పుడు ఆ తోవలో ఇప్పుడు నొక్కములలో కొద్దిగా ఆ తోవలో ఏదైనా జరిగితే మేము తట్టుకోలేము సార్. అదే ఇప్పుడు గడ్డ ఉంది, ఆ గడ్డ దాటి వెళ్ళాలి. ఆ పిల్లలు మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వర్షాకాలం అయినా ఇప్పుడు ఎండాకాలం అయినా ఇప్పుడు ఒక 2 కిలోమీటర్ల దూరం అది. అదే మాకు ఇక్కడ టీచర్ కావాలి, మాకు ఒక మాస్టర్ కావాలి, టీచర్ కావాలి మొత్తం.
చెప్పమ్మా.
ఏదో ఒక రకం చేసి మాకు ఒక మేస్టర్ అన్న టంగ్లబంద గ్రామంకి రావాలి సార్. మాకు పిల్లలు బాగుపడకుండా ఉన్నారు. మా పిల్లలంతా చిన్న పిల్లలు, 25 మంది పిల్లలు మా పిల్లలు. ఆ పిల్లలకి గంగవరం రండు అంటే ఎలా వెళ్తారు? పెద్ద పిల్లలు కారు, చిన్న పిల్లలు. ఆ గడ్డలు ఉన్నది, ఆ గడ్డలతోటి ఎలా వెళ్తారు? మా టంగ్లబంద గ్రామానికి మా మేస్టర్ కావాలి. ఇది మా మేస్టరే వస్తాడని మేము ఈ స్కూల్ ఇచ్చారు కానీ మేస్టర్ లేదు. ఇలాగ ఏమైనా మాకు న్యాయం చేయండి.
మీరు
మా టంగిల్బంద గ్రామం మాకైతే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు సార్. టంగిల్బందకి స్కూల్లో టీచర్ పంపించలేదు, వారికి పిల్లలకి ఇక్కడ అధికారము లేదు అంటున్నారు. ఎందుకైతే గంగవరం పంపించు అంటున్నారు సార్ వారు.
ఇక్కడ 25 మంది టీచర్ పిక్ మేము పంపించామంటున్నారు. వారేమో మీ పిల్లలకి గంగవరం పంపించండి అంటున్నారు సార్. మేమేం చేయలే అర్థం లేదు మాకైతే. అక్కడ గంగవరం పంపించడానికి చాలా గడ్డలు ఉన్నాయి. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఆ పిల్లలకి మేమైతే తల్లిదండ్రి పంపిస్తాం కానీ అటు నుంచి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. వారి కొరకు ఏదైనా అధికారంగా మీరు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఆ పిల్లలకి మేమైతే పంపించామనుకుంటున్నాము. మేము టంగల మీద గ్రామంకే ఒక మాస్టర్ కావాలని కోరుకుంటున్నాము సార్.
మా తంగెలబంద గ్రామం, కివాల పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మరియు అలా గతంలో ఇక్కడ మాస్టు వారానికి ఒకసారి రెండుసార్లు వస్తుండారు. కానీ ఇప్పుడు రాలేక ఇక్కడి నుంచి గంగవరం రమ్మంటున్నారు పిల్లలకి. ఎందుకంటే చాలా దూరం ఉంది, 2 కిలోమీటర్ల దూరం. ఇక్కడంటే 25 మంది పిల్లలు ఉన్నారు, ఇక్కడ 21 మంది పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళు ఇక్కడ చెప్పాక రాక వాళ్ళకి ఒళ్ళు బదవానికి పిల్లలకి మొత్తం అక్కడ రమ్మంటున్నారు. వాళ్ళు వెళ్ళాలంటే చాలా దూరం ఉంది, గడ్డలు దాటాలి, వాగులు దాటాలి. దాంతోపాటు రోడ్డు ప్రమాదం కూడా బాగలేదు, అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడే మాకు ఒక టీచర్ పంపిస్తారని మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం. వాళ్ళు రాలేక అక్కడ వాలంటీర్ పెట్టుకొని నెలకు 4,000 రూపాయలు చొప్పున డబ్బులు ఇచ్చి వాళ్ళకి పిల్లలకి చెప్పడం జరుగుతుంది ఒక వాలంటీర్కి. కానీ వాళ్ళు రావట్లేదు అసలు. ఎందుకు వాళ్ళు 4,000 డబ్బులు ఇచ్చి వాళ్ళకి చెప్పట్లేదు అసలు స్కూల్ అని చెప్పండి రాకలేక దానికి వేలకు వేలకు జీతాలు తీసుకుంటున్నారు. కానీ పని చేయక వాళ్ళు చెప్పట్లేదు అసలు. గిరిజనులు అంటే అంత అధికారమ్మా మాకు పని చేయకుండా వాళ్ళకి. గిరిజనులు అంటే అంత శుల్కంగా పని చేయకుండా వాళ్ళు స్కూల్ చెప్పకుండా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పడుకుంటున్నారు. వాళ్ళు మాస్టర్ ఎందుకు పెట్టుకోవడం, వాళ్ళకి లక్షల లక్షలు తీసుకుంటారు జీతాలు, కానీ వాళ్ళకి చెప్పడం రాదు అసలుకి.
పిల్లలకి సరిగా చదువు చెప్పలేక.